Rigging చేస్తాడు, నువ్వేం చేస్తున్నావు లోపల? rigging చేస్తాడు, నువ్వేం చేస్తున్నావు? ఇతను కానిస్టేబుల్, rigging జరుగుతున్నా కూడా సరే చూస్తా ఉన్నాడు. వాళ్ళు సహకరించినట్టుగా తలుపు లేపించుకుంటున్నాడు. ఇతను మళ్ళీ కానిస్టేబుల్. ఇదిగో వీళ్ళందరూ ఉద్యోగులు, వీళ్ళందరూ లోపల, వీళ్ళందరూ ఉద్యోగులు. అవును వస్తున్నాడు వస్తున్నాడు. నువ్వు నా ఫోన్ పట్టుకున్నావు ఎస్పీకి పెడతావు. నేను ఎస్పీ దగ్గరికి వెళ్తా, నీ ఉద్యోగం పోద్ది.
అబ్బాయి, దీని ప్రకారం రేపు నుంచి అన్నిటికీ సిద్ధంగా ఉంటావుగా?
ఉంటా అన్నా.
ఉంటావుగా? సరే కానీ రేపు కూర్చుకుందాం. కానీ పొలాలు రేపు పొద్దున కోర్టులో వేపిస్తావు, చూస్తావు.
సరే వేసుకో.
రేపు ఊళ్ళో పొలాల కోసం వస్తారంటారా మీరు?
ఏంది ఊళ్ళో వాళ్ళకు
ఊళ్ళో పొలాల కోసం వస్తారంటారా మీరు? రేపు పొద్దున వస్తా, చూస్తుండవు.
rigging చేస్తాడు, నువ్వేం చేస్తున్నావు లోపల? rigging చేస్తాడు, నువ్వేం చేస్తున్నావు? ఇతను కానిస్టేబుల్, rigging జరుగుతున్నా కూడా సరే చూస్తా ఉన్నాడు. వాళ్ళు సహకరించినట్టుగా తలుపు లేపించుకుంటున్నాడు. ఇతను మళ్ళీ కానిస్టేబుల్. ఇదిగో వీళ్ళందరూ ఉద్యోగులు, వీళ్ళందరూ లోపల, వీళ్ళందరూ ఉద్యోగులు. అవును వస్తున్నాడు వస్తున్నాడు. నువ్వు నా ఫోన్ పట్టుకున్నావు ఎస్పీకి పెడతావు. నేను ఎస్పీ దగ్గరికి వెళ్తా, నీ ఉద్యోగం పోద్ది.
అబ్బాయి, దీని ప్రకారం రేపు నుంచి అన్నిటికీ సిద్ధంగా ఉంటావుగా?
ఉంటా అన్నా.
ఉంటావుగా? సరే కానీ రేపు కూర్చుకుందాం. కానీ పొలాలు రేపు పొద్దున కోర్టులో వేపిస్తావు, చూస్తావు.
సరే వేసుకో.
రేపు ఊళ్ళో పొలాల కోసం వస్తారంటారా మీరు?
ఏంది ఊళ్ళో వాళ్ళకు
ఊళ్ళో పొలాల కోసం వస్తారంటారా మీరు? రేపు పొద్దున వస్తా, చూస్తుండవు.
Today news ప్రతిక్షణం ప్రజాపక్షం. For more videos please subscribe our channel and don't forget to click the bell icon.